Welcome to TG24TV. నేను సుమలత. సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం అంతకపేట గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మహనీయులు త్యాగాలను స్మరిస్తూ పూలు వేసి నివాళులర్పించిన అనంతరం ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయ బృందం, స్కూల్ చైర్మన్, పలువురి నాయకుల ఆధ్వర్యంలో జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం ఉత్తమ ప్రతిభను కనబరిచిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులు అందజేశారు.
ప్రైవేట్ స్కూళ్లకు దీటుగా ఒకే రోజు సమయంలో పిల్లలు పేరేడ్ గ్రౌండ్ నిర్వహించడం పట్ల పలువురు ఉపాధ్యాయుల బృందాన్ని ప్రశంసించారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు మాట్లాడుతూ స్వాతంత్ర దినోత్సవం అనేది మనల్ని మన చరిత్రతో అనుసంధానించే ఒక అందమైన సందర్భం. మనం పీల్చే స్వేచ్ఛా వాయువుల వెనుక ఎంతో మంది ప్రాణత్యాగం ఉందన్నారు. మన స్వాతంత్ర దినోత్సవాన్ని చరిత్రలోనే సువర్ణ అక్షరాలతో లిఖించారు. ఏ దేశము కూడా స్వాతంత్రాన్ని పొందేందుకు మన భారతమాత పడినంత వేదనను పడలేదు. ఎంతో మంది భరతమాత బిడ్డలు తమ ఆయువును త్యాగం చేసి భరతమాతకు స్వేచ్ఛను అందించారు. ప్రతి ఏడాది ఆగస్టు 15న స్వాతంత్ర దినోత్సవాన్ని నిర్వహించుకున్న ప్రతిసారి ఆ త్యాగధనులను అందరం ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు, వివిధ రాజకీయ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పరేడ్ సామ్నే పీఛే ముड़। పరేడ్ విశ్రామ్। పరేడ్ సావధాన్। పరేడ్ సామ్నే తేజ్ చల్।
అక్కడ పోయిన తర్వాత అందరూ రైట్ సైడ్ ఉండాలి.
పరేడ్ విశ్రామ్। పరేడ్ పీఛే ముड़।
ఈరోజు మా పాఠశాల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల అంతకపేట మండలం అక్కన్నపేటలో మరి 78వ స్వతంత్ర దినోత్సవ వేడుకను ఘనంగా నిర్వహించుకున్నాము. రవి అస్తమించని బ్రిటిష్ బానిస సంఖ్యలను త్యజించి నా రోజు 1947 ఆగస్టు 15వ తేదీ రోజున పూర్తి స్వాతంత్రం పొందాము. ఈ శుభ సందర్భాన్ని పురస్కరించుకొని పాఠశాలలోని విద్యార్థులకు మరి వ్యాసరచన పోటీలు, ఉపన్యాస పోటీలు, క్రీడలను, మరి యోగాసనాలను, తర్వాత పిరమిడ్లను, మరి దేశభక్తి గేయాలపైన రకరకాల దేశభక్తి గేయాలతో నృత్యాలు చేయించడం జరిగింది. మరి దాతల సహకారంతో పాఠశాలను కూడా మరింత అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తున్నాము. మరి దీనికి సహకరిస్తున్నటువంటి మా పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయుల బృందం మరియు తల్లిదండ్రులు, తర్వాత శ్రేయోభిలాషులు, మరి విద్యాభిమానులు అందరూ కూడా దాతలుగా వ్యవహరిస్తూ పాఠశాలను ఇతోధికంగా అభివృద్ధి చేస్తూ ఈ ప్రాంతంలోనే ఆదర్శ పాఠశాలగా అంతకపేట పాఠశాలను తీర్చిదిద్దుతున్నటువంటి క్రమంలో వాళ్ళందరికీ కూడా మరొకసారి 78వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఉన్నత పాఠశాల అంతకపేట ప్రధానోపాధ్యాయుడిని నేను. నా పేరు చంద్రశేఖర్. మరి మా పాఠశాలలో పూర్వ విద్యార్థుల యొక్క సహకారంతో పాఠశాలను చాలా అభివృద్ధి చేసుకోవడం జరిగింది. మరి వాళ్ళు ప్రతి విద్యా సంవత్సరంలో ఎవరైతే 10th క్లాసులో హైయెస్ట్ జీపీఏ తెస్తున్నారో వారికి బహుమతులు ఇవ్వడంలో కానీ, పాఠశాల సౌకర్యాలను కల్పించడంలో కానీ పూర్వ విద్యార్థులు మాకెంతో సహకరిస్తున్నారు. వారి సహాయంతో, మా ఉపాధ్యాయుల సహకారంతో మా పాఠశాలలో చదువుతున్న విద్యార్థులందరికీ ఆల్రౌండ్ డెవలప్మెంట్ చేయడంలో కృషి చేస్తున్నాము. అలాగే విద్యార్థుల్లో ఈ ఆల్రౌండ్ డెవలప్మెంట్తో పాటు పాఠశాల అభివృద్ధి పదంలో వారు కొనసాగేలా చూస్తున్నాము. ఉపాధ్యాయులకు, మా పూర్వ విద్యార్థులకు, పాఠశాల అభివృద్ధిలో సహాయపడుతున్న వారందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
Please subscribe the TG24TV.
TG24 के लिए भी सब्सक्राइब करो, हर लोग आप पूरा देख लेंगे, पूरा ऑल ओवर इंडिया में आपका चैनल को सक्सेसफुल होना।
TG24TV subscribe చేయండి.
Subscribe the TG24 channel and give a support to this TV channel.
Hello everyone, please subscribe TG24TV. Thank you so much.
TG24TV అండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.